ఏది కూడా ఈ లోకంలో శాశ్వతమైనది కాదు అని దేవుడు తెలియజేస్తూ మనకు ఒక ధైర్యాన్ని ఇస్తుడు. ఇదిగో మరణం గురించి భయపడుతున్నావా? మరణం గురించి భయపడకు, మరణము ఒక లాభం లాంటిది అంటున్నాడు. ఆ లాభం ఏంటంటే దేవుణ్ణి బట్టి, దేవుణ్ణి అంగీకరించడం బట్టి మనం ఒక మరణం అనేది ఒక లాభదాయకంగా మనం ఈరోజు చూస్తున్నాం. కాబట్టి మరణం గురించి మనం భయపడాల్సిన అవసరం లేదండి. దేవుడి బిడ్డలుగా ప్రభుని అంగీకరించిన మన జీవితంలో మరణం అనేది ఒక లాభంగా చూస్తున్నాం. ఇక చివరి మాటలో చెప్పాలంటే మరణం ఎలాంటిదంటే ఆశీర్వాదకరం అంట. దేవుని స్తోత్రం చెప్తా, హల్లెలూయా. ఏంటండి, మా ఇంట్లో మావాడు చచ్చిపోతే ఆశీర్వాదమా అంటాడు. నిజమే, మన ఇంట్లో మన వాళ్ళు చనిపోతే అది మరణం ఎలా ఆశీర్వాదం అయిద్దంటే, మన చనిపోయిన మన ప్రియులు ఎక్కడ ఉంటారో తెలుసా? దేవుని దగ్గర ఉంటారంట. అందుకే తెసలోనిక పత్రికలో మనకు రాసినబడ్డటువంటి ఆ యొక్క పత్రికలో రాయబడిన మాటలను మనం చూసినట్లయితే చాలా గొప్ప విషయాలు అక్కడ తెలియపరుస్తూ ఉంటారు. మనం అనేక సార్లు ఈ విషయాలను మనము చదువుతూ ఉంటాం. సదాకాలము మీరు నేను మీతో ఉంటాను, అక్కడ సదాకాలము నేను మీతో ఉంటాను, మీరు నాతో ఉంటారు. అంటే దేవునితో ఉండేటటువంటి భాగ్యాన్ని దేవుడు మనకిస్తున్నప్పుడు అది ధన్యకరం కదా. ఎంత గొప్పతనం. ఈ రోజు ఇక్కడ కూర్చున్న ఒక అమ్మాయి కావచ్చు, ఒక అబ్బాయి కావచ్చు, రేపు నువ్వు అమెరికాలో ఉంటావంటే నమ్ముతారు అబ్బా సార్? ఏ ఊకో అంకులు, అమెరికా అంటే అట్టిగానే అవుతుందా? అట్టిగా నువ్వు అనేసినావు, నన్ను అట్టిగా నవ్వుపించినావు, కానీ అది అవుతుందా, సాధ్యమైందా? కానీ అనుకోకుండా అదే రాత్రి అన్ని సమకూర్చబడి తెల్లారికి మర్నాటికి ఆ రాత్రే ప్లేన్ నుండి మూడో రోజుకి అక్కడ దిగిపోయింది అనుకో, ఇది ఎట్లయిందబ్బా అనుకో, విచిత్రం. మరి ఇలా ఒక ఆశ్చర్యకరమైన జరిగినప్పుడు మన జీవితంలో ఎంతో సంతోషిస్తాం కదా. మరి ఈ లోకంలో నశించిపోకుండా దేవుడిచ్చిన ఆత్మ దేవుడి దగ్గరికి పోయి నివాసం చేస్తే ఇది ఆశీర్వాదం కదా, ఆశీర్వాదమే. అందుకే మట్టిగా ఉన్న మానవుడి జీవితంలో దేవుడు ఏం చేసినంటే ఆయన జీవవాయువును ఊదిండు. అప్పుడు జీవాత్మ ద్వారా మానవుడు నిర్మించబడి ఎంతకాలం ఈ లోకంలో జీవించిన తర్వాత మట్టిని ఏం చేసిండంటే మట్టికే తీసేసుకున్నాడు. నరులారా, మీరు మట్టి కాబట్టి మట్టిలోకే రావాలి. ఈ ఆత్మ ఎవరిచ్చిందంటే దేవుడు ఇచ్చాడు కాబట్టి అది దేవుడి దగ్గరికే వెళ్ళిపోవాలి. అందుకే ఈ రోజు చిన్మయ్య ఎక్కడ ఉంటున్నాడు అంటే ఆయన జీవితంలో ఆయన మరణం ఒక ఆశీర్వాదకరం అని చెప్పబడుతుందంటే ఆయన ఎక్కడ ఉంటున్నాడు? దేవుని సముఖంలో ఉంటున్నాడు, దేవునితో ఉంటున్నాడు. ఎంత భాగ్యం అండి. అక్కడ చూడండి, చిన్నయ్యకు అనారోగ్యం ఉండదు, అప్పుల బాధలు ఉండవు, ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, ఏ పోరు ఉండదు. ఏముంటది అంటే దేవుని సన్నిధిలో భజనే ఉంటది, దేవుని స్తుతించడం ఉంటది. దేవుని స్తోత్రం చెప్తా, హల్లెలూయా. అయితే మరి మనల్ని విడిచిపెట్టిన చిన్నయ్యను మావాడు వస్తాడా సార్ అంటే రాడు. కానీ మనం ఆయన దగ్గరికి వెళ్తాం. ఎప్పుడు మనం కూడా చిన్నయ్య లెక్కనే ఒక రోజు కనుమూసిన తర్వాత, నిద్రించిన తర్వాత దేవుడు అంటున్నాడు, మీరు కూడా ఒక రోజు నా దగ్గరకు వస్తారు. అంతవరకు వీరందరూ దాచబెట్టి అక్కడ ఉంటారు, దాచబడి ఉంటారు. మనకున్న గొప్పతనం ఏంటంటే ఒక రోజు మనం అందరం అక్కడ కలుసుకుంటాం, మళ్ళీ మనం చిన్నయ్యని చూస్తాం. ఆ నిరీక్షణ క్రైస్తవ లోకానికి దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించి ఆయన నామంలో ముద్రించబడి ఆయన బిడ్డలుగా ఉన్నారో వారి జీవితాల్లో దేవుడు ఒక గొప్ప జీవితాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆ జీవితం ఏంటంటే ఆయన నిత్యరాజ్యంలో ఉండేటటువంటి భాగ్యాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఈ రోజు శారీరకంగా చిన్నయ్య గారు మన మధ్యలో లేరు, కానీ ఆయన జ్ఞాపకాలు ఉన్నాయి, ఆయన గుర్తులు ఉన్నాయి, ఆయన రూపం ఉంది, ఆయన ఆలోచనలు మనలో ఉన్నాయి. వీటిని మనం జ్ఞాపకం చేసుకుంటూ చిన్నయ్య గారు ఏదైతే వదిలిపెట్టి వెళ్ళాడో ఈ లోకంలో, దాన్ని తన బిడ్డలుగా, కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు, రక్త సంబంధులు ఎవరైనా కావచ్చు, దాన్ని ఏం చేయాలి? కొనసాగించాలి. మా నాన్న ఇక్కడ దాకా పనిచేసి ఆపేసాడు, ఈ పనిని నేను నా బాధ్యతలో నేను తీసుకొని వెళ్తాను. తండ్రి తర్వాత కొడుకు తన బాధ్యతను తీసుకొని తండ్రి యొక్క ఉద్దేశాలను, నియమాలను ఎప్పుడైతే ముందుకు తీసుకొని వెళ్తాడో తండ్రి ఆనందిస్తాడంట. అందుకే యేసు ప్రభు కూడా ప్రతి విషయంలో ఏం చెప్పాడంటే, నా తండ్రిని చిత్తాన్ని బట్టి నేను ఇక్కడికి వచ్చాను, నా తండ్రి ఏదైతే చెప్పాడో అది చేయడానికే నేను వచ్చాను. ఆ చెప్పి చేయడం ద్వారా నా తండ్రి నన్ను పిలుస్తున్నాడు కాబట్టి నేను వెళ్ళిపోవడం ఆగది, వెళ్ళాల్సిందే. మరి ఈ రోజు చిన్నయ్య మన మధ్యలో లేకున్నా ఆయన జ్ఞాపకాలు మన మధ్యలో ఉన్నాయి. కొన్ని రోజులు మనకి దుఃఖం తప్పదు, ఎవరికైనా దుఃఖం ఉంటుంది. కానీ దుఃఖంలోనే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నా వాక్యాన్ని మీరు చదవండి, నా వాక్యమే మీకు ధైర్యాన్ని ఇస్తుంది, నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, బాధలలో నెమ్మది, బాధలలో నెమ్మది. ఎలాంటి బాధలంటే ఎవరికి చెప్పలేని బాధలు, ఒకరితో పంచుకోలేని బాధలు. ఆ బాధల్లోనే ఈ వాక్యం నీకేం చేస్తుంది? నెమ్మదినిస్తుంది. దేవా, ఈ లోకంలో ఎక్కడ లేని నెమ్మది ఇదిగో నీ వాక్యం.